నమస్తే, welcome to red TV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రమాదేవి గారు. మాట్లాడదాం. అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే పద్మిని.
ఈ మధ్యకాలంలో చాలా ఇళ్లలో ఈ మాట వినిపిస్తోందమ్మా, మా పిల్లలు మొండిగా ఉంటున్నారు, చదవమంటే చదవట్లేదు, తినమంటే తినట్లేదు, సో మొండితనం అనేది బాగా ఎక్కువైపోయింది అని చాలా మంది తల్లులు తల్లుల నుంచి వస్తున్న కంప్లైంట్ ఇది.
కంప్లైంట్.
సో దీన్ని అధిగమించడం కోసం ఏ దైవాన్ని ఆరాధిస్తే ఈ సమస్య నుంచి సులభంగా బయటపడచ్చు?
ముందుగా దైవారాధన కంటే కూడా తల్లిదండ్రులు చేసే తప్పుని మనం చెప్పుకోవాలి. పూర్వకాలంలో పదిహేను మంది ఇరవై మంది పిల్లలు ఉంటే కూడా తల్లిదండ్రుల మాట వినేవాళ్ళు, అవునా? ఇప్పుడు మరి ఒక్కళ్ళు ఇద్దరు అంతే, వాళ్ళు కూడా వినట్లేదు అంటే ఎక్కడ తప్పు జరుగుతుంది అనేది మనం చూసుకోవాలి.
గారాబం ఎక్కువైపోయిందంటారా?
ఎక్కువ ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం మనం వాళ్ళ మీద, ఎక్కువ ఫోకస్ చేయటం, లేకపోతే వాళ్ళకి వీళ్ళు చేసే పనుల కోసం, అంటే అందరు మహిళలు అన్నట్లు కొంతమంది మహిళల వల్ల వాళ్ళు సెల్ ఫోన్లో చూసుకోవటం, వీళ్ళ పిల్లల్ని టీవీకి అలవాటు చేస్తారు, లేకపోతే ఒక ఫోను పిల్లల కోసం ట్యాబ్ కొని వాళ్ళ దగ్గర పెట్టిన వాళ్ళని కూడా చూసాను.
ఎంతో మంది
అలా వాళ్ళు దానికి అడాప్ట్ అయిపోయి సరిగా అన్నం తినరు, సరిగా నిద్రపోరు వాళ్ళు. అంటే మనం అనుకుంటాం టీవీ చూస్తున్నాం ఏమవుతుంది అని, దాని నుంచి వచ్చే ఆ తరంగాలు అనేవి మనల్ని మెంటల్గా డిస్టర్బ్ చేస్తాయి. ఎప్పుడైనా గమనించండి, రోజంతా టీవీ చూస్తే మనకి ప్రపంచంలో ఏం జరుగుతుందో కూడా తెలియదు. ఇప్పుడు సెల్ ఫోన్ ఇయర్ ఫోన్స్ పెట్టుకొని రోడ్డు దాటితే ఎంతోమంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు.
అవును,
అంటే నేను చెప్పేది ఒకటి, ఎవరికైనా అవి మనం తయారు చేసాం, మనం వాటిని వాడుకోవాలి. ఈరోజు ఏం జరుగుతుంది, అవి మనల్ని ఆడుకుంటున్నాయి, వాటికి మనం సమయం కేటాయించాలి. అవి కాదు నేను ఇప్పుడే ఆన్ చేస్తా టీవీ, ఇన్ని గంటల వరకు చూస్తా, ఆఫ్ చేస్తా, మిగతాది నా పనులు. ఇలా ఏ తల్లైనా ఆలోచించి పిల్లల మీద ఫోకస్ చేయొద్దు అనం. ఎందుకంటే ఇంత ముందు కాలంలో పక్కింటి పిల్లలు, ఎదురింటి పిల్లలు అందరు కలిసి ఆడుకునే వాళ్ళు, ఎక్కడో చోట చాలా సాఫ్ట్గా వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు మనకి అలా లేదు. ఆ పక్కింటి వాళ్ళు ఎవరో మనకు తెలియదు, ఆ ఎదురింటి వాళ్ళు మనకు తెలియదు, ముందున్న వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు, అలా చేస్తారు. పూర్వకాలంలో అసలు పూర్వకాలం కూడా అనక్కర్లే, మా చిన్నప్పుడు కూడాను పిల్లలకి ప్రత్యేకంగా ఒక గిన్నెలో అన్నం పెట్టి పెట్టడం చూడలేదు. ఇంట్లో ఉన్న వాళ్ళు తింటూ ఉంటే ఒక్కొక్కళ్ళ దగ్గరకు వచ్చి తినేవాళ్ళు ముద్ద.
ఒక్కొక్క ముద్ద. అవును,
అలా అందరిలో ఉన్న మంచి స్వభావం పిల్లలు తీసుకునేవాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారు, ఇంట్లో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, పెదనాన్నలు చిన్నాన్నలు వీళ్ళంతా ప్రేమగారే నా తమ్ముడు కొడుకు, అరే నా అన్న కొడుకు అని చెప్పి ప్రేమ చేయటం వల్ల వాళ్ళలో ప్రేమ, ఓర్పు, సహనం కూడా వస్తాయి. అంటే మనం అంటే ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఎక్కడ ఉంటే ఒకళ్ళిద్దరే కదా, లేదు అంటే ఉండేది ఒకళ్ళిద్దరు, ఒకళ్ళు అమెరికాలో ఉంటే ఒకరు ఇండియాలో, లేకపోతే ఇద్దరు వేరే వేరే దేశాల్లో ఉండటం, తల్లిదండ్రులు ఒకళ్ళు అయిపోవటం జరుగుతుంది మనకి.
ఆ పరిస్థితే లేదు. అవును,
అయితే వాళ్ళకి మనం ఏం చేస్తామంటే చాలా వరకు మంది తల్లులు పిల్లల మీద సొడ్డుని చెప్పి భర్తతో కొట్లాడతారు. అయ్యా పిల్లాడికి చూడు, పక్కింటి పిల్లోడికి సైకిల్ కొనిచ్చారు, పక్కింటి పిల్లోడికి ఫోన్ కొనిచ్చారు, మన పిల్లోడికి ఏం లేదు, మన పిల్లోడు ఎంజాయ్ చేయట్లేదు అంటే అవి కొనిస్తేనే ఎంజాయ్మెంట్ అసలు కాదు కదా. పిల్లవాళ్ళకి చిన్నప్పటి నుంచి సెల్ ఫోన్లు, టీవీలు చూపించకుండా, పూర్వకాలంలో నానమ్మలు అమ్మమ్మలు ఇంట్లో ఉండేవాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు ఇంటి పని చేసుకుంటూ ఉన్నా వాళ్ళకి కథలు చెప్పేవాళ్ళు, నీతి కథలు, ఏది చేస్తే ఏ తప్పు జరుగుతుంది, ఏ పాపం వస్తుంది అనే పురాణ కథలు చెప్పేవాళ్ళు. మొక్కై వంగనిది మానై వంగుతుందా చిన్నప్పుడు చెబితే ఆ పడ్డ బీజం అనేది పెద్దగా అయిన తర్వాత కూడా అది అలానే ఉంటుంది. ఇప్పుడు పెద్దవాళ్ళని చూస్తే ఒక పంక్చువాలిటీ మెయింటైన్ చేస్తారు, క్రమశిక్షణ ఉంటుంది. వాళ్ళు లేయడం ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేస్తారు. ఇప్పటికీ వయసు అయిపోయినా కూడా మా అత్తమ్మ మా అమ్మ వాళ్ళు కూడా early morning five five thirty లోపు వాళ్ళ పనులన్నీ అయిపోయేవి.
అవును అవును.
అంటే వాళ్ళు కాలం మారట్లే, మనుషులు మారుతున్నారు. కాలం ఎప్పుడు ఉదయాన్నే సూర్యోదయం అవుతుంది, సాయంత్రం సూర్యాస్తమయం అవుతుంది, భోజనం చేస్తూ ఉన్నాం, మనుషులు మామూలుగానే బతుకుతూ ఉన్నారు. మనం మార్పులు చేసుకున్నాం అంతేకాని పిల్లల్లో మార్పు అనేది తల్లికే ప్రధాన కర్తవ్యం. సరే, ఇప్పుడు అందరూ జాబ్ చేస్తున్నారు, ఎందుకంటే ఆర్థిక పరంగా కొంచెం, ఎందుకంటే డబ్బే ప్రధానమైపోయింది కలియుగంలో కాబట్టి వెళుతూ ఉన్నారు. అలాంటప్పుడు ఇంటికి వచ్చాక పిల్లల్ని ప్రేమ చేయటం, ప్రేమగా నచ్చ చెప్పటం, వాళ్ళు ఏదైనా తప్పు చేస్తుంటే ఇలా చేయకూడదని దాన్ని వాళ్ళకి ఎక్స్పీరియన్స్ చేయించాలి. చాలామంది ఏం చేస్తారంటే అయ్యయ్యో వాడు కష్టపడిపోతాడు, అయ్యయ్యో వాడు ఇబ్బంది పడిపోతాడు, చెప్తే వినట్లేదు అన్నప్పుడు వదిలేయాలి. కష్టపడితే వాడు ఒక్కసారి జీవితంలో ఎప్పుడు కూడా తప్పు చేయడు. మనం ఏం చేస్తాం, అయ్యో వచ్చి కష్టం వచ్చినప్పటి నుంచి వాళ్ళ ముందే బాధపడతాం. అసలు చాలామంది ఇళ్లల్లో అత్తమామలు తోడికోడళ్లతో సమస్యలు వస్తే అయ్యో నా పిల్లలకి ఏమైపోద్దో, అయ్యో నా పిల్లలు ఎలా బతుకుతారని పిల్లల ముందే అంటాం వల్ల వాళ్ళు మానసిక ఒత్తిడికి లోనవుతున్నారు. అయ్యో మాకు ఇంత ఇబ్బంది కలిగిందని. ముందు ఈ జాగ్రత్తలు తీసుకోవాలి మొదటగా. తీసుకున్న తర్వాత మనకి కుమారస్వామి తండ్రికి, పరమేశ్వరుడికి కుమారస్వామికి కాస్త విభేదం అని కాదు కానీ ఆయనకి తండ్రి మీద ప్రేమ గౌరవం ఉన్నా కూడా అప్పుడప్పుడు అలుగుతూ ఉంటాడు మనకి సుబ్రహ్మణ్య స్వామి. కాబట్టి ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క అష్టోత్తరాన్ని, భుజంగ స్తోత్రాన్ని పారాయణం చేయాలి, ఆ తల్లి చేయాలి. చేయటం ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆ ఆలయానికి తీసుకొని వెళ్ళి ప్రదక్షిణలు, అభిషేకాలు అవన్నీ కూడా చేయించటం అనేది విశేషమైన ఫలితాలను ఇస్తుంది. పిల్లల్ని సక్రమమైన దారిలో పెట్టడానికి ఒక మంచి మార్గం. అలాగే విఘ్నేశ్వరుడు చాలా చాలా ఆయనకి జ్ఞానం ఉంది.
మొత్తం మూడు లోకాలు తిరిగి రమ్మంటే ఆయన తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేసిన అమోఘమైన తెలివితేటలున్నవాడు. ఆయనను ఆరాధించాలి. తల్లిదండ్రులు ఏ విధంగా గౌరవించాలి, ఎంత ఓర్పుగా ఉండాలి, ఆయన ఆకారమే మనకు చూపిస్తుంది ఓర్పుగా ఉండమని చెప్పాను. విఘ్నేశ్వర ఆరాధన కూడా చాలా మంచి చేస్తుంది. సరే, సుబ్రహ్మణ్య ఆలయాలైపోయి విఘ్నేశ్ విఘ్నేశ్వరుడి ఆరాధన ఎలా చేయాలి? మనకి బుధవారం విఘ్నేశ్వరుడికి ప్రధానంగా ఉదయాన్నే ఆ తల్లి ఎక్కువగా పిల్లల విషయంలో బాధ్యత మొత్తం తల్లిదే. తండ్రి సంపాదించి తెస్తాడు, మంచి చెడ్డలు చెప్తాడు, తను ఉన్న సమయం తక్కువగా ఉంటుంది. ప్రతి బుధవారం అంటే ఎన్ని బుధవారాలు చేయాలి అంటే ఓపిక, ఒక బుధవారమా, మూడు బుధవారాల, ఐదా, అలా కొబ్బరి నూనెతో విఘ్నేశ్వరుడి ముందు దీపారాధన చేసి విఘ్నేశ్వర గణేశుడి స్తోత్రాలు ఉంటాయి, అవి చదవటం వల్ల పిల్లల్లో నిదానంగా మార్పు వస్తుంది. ఎప్పుడైనా కానీ పిల్లలకి ఉంది కదా అని చెప్పి లగ్జరీ లైఫ్కి ఎప్పుడూ కూడా అలవాటు చేయకూడదు. కష్టం గురించే చెప్పాలి, కష్టాన్ని వాళ్ళకి అలవాటు చేయాలి. చేస్తే పెద్దగా అయ్యా కష్టం వస్తే వాళ్ళు ఈజీగా తీసేసుకుంటారు. ఈ మొండితనము, మాట వినకపోవటం వాళ్ళ జీవితాల్లో చాలా నష్టాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవటం, తల్లిదండ్రులకి దూరంగా వెళ్ళిపోవటం, లేకపోతే తల్లిదండ్రుల్ని చంపే పరిస్థితులు కూడా వచ్చేసాయి మనకి ఇప్పుడు. చాలా ఘోరమైన పరిస్థితుల్లో ఉంది ప్రపంచం ఇప్పుడు. అందుకే మహానుభావుల అవసరం భూమికి ఇప్పుడు ఎంతో ఉంది. అన్నీ తీసుకురావాలి, ఇవన్నీ మన మన కల్చర్ని మార్చాలి, మన మానవుడి జీవితంలో అనుసరిస్తున్న విధానాల్ని మార్చాలి అన్న ప్రయత్నం చాలామంది చేస్తూ ఉన్నారు. అందుకే ప్రతి బిడ్డ కూడా తన తల్లిని ఒక మహానుభావుణ్ణి చేయటానికి ఒక్క చిన్న ఆలోచన, ఇద్దరు బిడ్డలుంటే ఒక్కళ్ళన్నా సమాజానికి ఉపయోగపడే వాళ్ళలాగా తయారు చేస్తే చాలా చాలా మంచిది. ప్రధానంగా మనకి పూజలు ఆరాధనల కంటే కూడా మోరల్గా మనం మనం ప్రధానంగా ఇంట్లో చేయవలసింది ఏంటిది అంటే పిల్లలకి నచ్చ చెప్పటం, కథల్లాంటివి చెప్పటం, వినకపోతే ఎలాంటి కష్టాలు వస్తాయి, వినటం వల్ల వచ్చే ఆలోచనలు ఏంటిది, మన మన ఎక్స్పీరియన్స్ చెప్పాలి. మేము మీ వయసు దాటొచ్చాం కాబట్టి మీ వయసులో ఏం చెయ్యాలో మాకు మాత్రమే తెలుస్తుంది అని నిదానంగా ప్రేమతో తల్లి లాలించి వాళ్ళకి సరైన సమయానికి ఆహారం పెట్టి చేస్తే ప్రతి పిల్లలు కూడా సక్రమంగా వస్తారు.
ముందు మన లైఫ్ స్టైల్ మార్చుకుంటే, ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day పిల్లలు ఇమిటేట్ చేస్తారు, మనం ఏం చేస్తే వాళ్ళు అదే చేస్తారు.
మార్చుకోవాలి, చేస్తారు, అంతే.
మనం ఫోన్లు చూసుకుంటూ కూర్చుంటే
మన ప్రవర్తన మనం అనుకుంటాం పిల్లలు గమనించట్లేదని, ప్రతిదీ గమనిస్తారు పిల్లలు.
హండ్రెడ్ పర్సెంట్.
మనం ఏం చేస్తున్నాం, మనం ఏం తింటున్నాం, ఏ మాట మాట్లాడుతున్నాం, మనం పెద్దలకి గౌరవం ఇస్తున్నామా లేదా.